ఓం నమో వెంకటేశాయ. తిరుమలలో శ్రీవారికి ఏడాది పూర్తి నిర్వహించే 450 పైకి చిలుకు ఉత్సవాలలో 25 రోజుల అత్యంత సుదీర్ఘమైన అధ్యయనోత్సవాలు ఈ ఏడాది డిసెంబర్ 30 నుంచి, అనగా నేటి నుండి 2025 జనవరి 23వ తేదీ వరకు తిరుమల ఆలయంలో ఘనంగా జరగనుంది. సాధారణంగా ధనుర్మాసంలో వైకుంఠ ఏకాదశికి 11 రోజులు ముందుగా శ్రీవారి సన్నిధిలో దివ్య ప్రబంధ పాశుర పారాయణంగా పిలిచే ఈ అధ్యయన ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ఈ సందర్భంగా స్వామివారి ప్రాశస్త్యంపై 12 మంది ఆళ్వార్లు రచించిన దివ్య ప్రబంధ పాశురాలను శ్రీ వైష్ణవ జీయంగారు గోష్ఠి గానం చేస్తారు. ఆళ్వార్ దివ్య ప్రబంధంలోని 4000 పాశురాలను 25 రోజుల పాటు శ్రీవారి ఆలయంలోని రంగనాయకుల మండపంలో శ్రీ వైష్ణవులు పారాయణం చేస్తారు. కాగా తొలి 11 రోజులను పగల్పత్తు అని, మిగిలిన 10 రోజులను రాపత్తు అని వ్యవహరిస్తారు. 22వ రోజున కన్నినున్ శిరుత్తాంబు, 23వ రోజున రామానుజ నూట్లందాది, 24వ రోజున శ్రీ వరాహస్వామి వారి శాత్తుమొర, 25వ రోజున అధ్యయనోత్సవాలు పూర్తవుతాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఓం నమో వెంకటేశాయ.